ఆ తర్వాత మా పిల్లలు పెళ్ళిళ్ళ వ్యవహారాలు కూడా గురువుగారి ఆదేశం ప్రకారమే జరిగినాయి. మా కోడలు మా స్నేహితురాలు కూతురు, వారు గురువుగారి శిష్యులే, మేము గురువుగారి శిష్యులమే. మా ఇద్దరికి గురువుగారు ఒకరైనా మాకు వాళ్ళకి తెలియదు, మాకు తెలియదు. ఆ తర్వాత కార్యక్రమంలో హైదరాబాద్ జరిగిన కార్యక్రమంలో వాళ్ళ అమ్మగారు నాన్నగారు నేను అది కలుసుకోవటం చేసుకోవటం, గురువుగారు మాకు పరశురామ కూతుర్ని చేసుకో అని చెప్పి మా గృహలక్ష్మి కూతురు మా నా స్నేహితురా ప్రాణ స్నేహితురాలు, అట్లా వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా అది గురువుగారు చెప్పిన మాటకి తిరిగే ఉందని చెప్పి చెప్పి చేసుకోవటం. అంతా ఏది జరిగినా కుటుంబ సభ్యుల యొక్క సహకారం వల్ల జరుగుతూ ఉంటుంది. ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇట్లా జరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా ఒక రూపాయి ఉండదు హుండీలో. ఆ కార్యక్రమానికి అన్నీ చేసేస్తాయి ఏ కార్యక్రమం అనుకున్నా. ఆ తర్వాత మళ్ళీ ఏముండవు, అసలు ఏమీ జరగదు, ఇట్లానే జరుగుతూ ఉంటుంది. తర్వాత గురువు గారు సిద్ధి పొందడం జరిగింది. ఆ తర్వాత కూడా అనేక రకాలైనటువంటి అనుభవాలు, పరీక్షలు అన్నీ సాధారణంగా జరిగిపోతూ ఉంటాయి. ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఆ విషయమే మీ దాకా ఇట్లా వచ్చిందనమాట వ్యవహారం. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, నేను ఉపాసన చేసేది అమ్మవారి, కామాక్షి అమ్మవారు శ్రీ విద్యోపాసన. నాకు తెలియకుండానే నేను కొంచెం కవిత్వం, మా కొంచెం పాటలు అవి రాసుకుంటూ ఉంటాను. వ్యాకరణ, ఛందస్సు, పాండిత్యం అవన్నీ ఏం రావు, కానీ ఏదో పాటలు నాకు భావనకు వచ్చిన పాటలు అవి రాసుకుంటూ ఉంటాను. మా పుట్టింటి వారు కొప్పరపు వారు, వారు కవులు బాగా, కొప్పరపు కవులని వినే ఉంటారు మీరు. ఆ వాళ్ళు కొంచెం అది ఉంది. ఆ తర్వాత ఈ పాటలు రాసుకునే క్రమంలోనే ఒక రామాయణం పాటగా వచ్చింది. ఈ పాట ఏంటి ఎన్ని రోజులైనా పాట పూర్తవదు అనే సమయంలో ఇది రామాయణం వైపుకు వెళ్తోంది అని చెప్పి విషయం అర్థమైంది అనమాట. ఒక గేయ కావ్యంలాగా అది రామాయణం అంతా రాయటం ఆశ్చర్యకరంగా జరిగింది అది. ఆ తర్వాత దాన్ని కంప్యూటర్లో టైప్ చేయటం కూడా అది నేనే టైప్ చేయటం, నాకు అసలు రాదు ఇవి. మా మనవరాలు టైప్ చేయటం చూపించింది, కా నీ పేరు టైప్ చేయటం చూపిస్తారా అని చెప్పి చెప్పి కంప్యూటర్లో ఆ ఆ టైప్ చేయటం పట్టుకొని శ్రీరామ జయరామ జయ జయరామ కొట్టి, శ్రీరామ జయరామ జయ జయరామ కొట్టి అట్ట మొత్తం అది ఎంత చిన్నగా టైప్ చేయటం అంత. బయట వాళ్ళని అడిగితే ప్రింట్ చేయించాలని ఉద్దేశం లేదు అసలు. వాళ్ళని అడిగితే ఒక కాపీ తీసివ్వడానికి యాభై వేలు అడిగారు. యాభై వేలు నేను ఎక్కడేమోను జపం చేసుకున్నట్లే ఇది కూడా చేసుకుంటానని చెప్పి రాయటం ఆరు నెలలు ఏడు నెలలు పట్టింది రామాయణం అంతా రాయటం. మొత్తం పూర్తయింది. ఆ తర్వాత చేయటం అయింది. ఆ తర్వాత ప్రింటింగ్ వ్యవహారం కూడా పెద్ద పెద్ద ఆశ్చర్యంగా, చాలా ఆశ్చర్యకరంగా జరిగింది. ఆ స్వామివారి దగ్గరికి నేను రామాయణం రాస్తున్నానని విజయేంద్ర సరస్వతి విజయేంద్ర సరస్వతి స్వామివారికి తెలియటం, మా గురువుగారు చిన్న గురువు అంటే గురువుగారు తమ్ముడు విజయనగరంలో ఉంటారు వేణుగోపాల శాస్త్రి గారు. మా గురువుగారు సిద్ధి పొందిన తర్వాత ఆ తర్వాత ఇదంతా అయిన తర్వాత ఈ రామాయణం అంతా వారు చెప్పించుకొని విన్నారు మా చిన్న గురువుగారు. నేను అడిగాను అనమాట, గురువుగారు నేను ఉపాసించేది అమ్మవారిని కదా, ఈ రాముడు ఎక్కడి నుంచి వచ్చాడండి అని చెప్పంటే, ఉపాసనా ఫలితమే రామాయణం నీకు ఇది.
Pothana గారు ఏం చెప్పారు? అమ్మల కనయమ్మ ముగ్గురమ్మల మూలపటమ్మ నిన్నులో నమ్మిన వేల్పటమ్మల మనమ్మల ముడ్డడి అమ్మ దుర్గమాయమ్మ కృప కృపాబ్ధి ఇచ్యుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదలు అని చెప్పారు. అది వచ్చింది నీకు. రామో లలితాంబిక, అమ్మవారికి రాముడికి భేదమేం లేదు. శ్రీరామో లలితాంబిక కృష్ణ శ్యామల అనే శాస్త్రం మనకు బ్రహ్మాండ పురాణం అంతర్గతంగా చెప్తుంటుంది. ఉపాసనా సందర్భమైనటువంటి విషయం చెప్తుంటుంది. ఆ పరంగా వచ్చింది కాబట్టి ఇందులో నీ ప్రేమ ఏమేం లేదు, ఆ స్వామి రాయించుకున్నారు చేత అని చెప్పి చెప్పి. అట్లానే స్వామివారి దగ్గర శ్రీముఖం రావటానికి రెండు సంవత్సరాలు పట్టింది. ఈ రెండు సంవత్సరాల శ్రీముఖం రావటానికి ఈ మధ్యలో తర్వాత మిగతా అందరి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా రామాయణం చదివి వాళ్ళు శ్రీ వాళ్ళ ఒపీనియన్స్ అంతా ఇవ్వటం జరిగింది. ఈ రామాయణం అయిన తర్వాత గురువుగారు అన్నారు, రామాయణం రాసి వదిలేయటం కాదు, పారాయణ చెయ్యి. మా శిష్యులందరూ అన్నారు, గురువుగారు తలా కొంచెం వేసుకొని ప్రింట్ చేద్దాం గురువుగారు ఇదే. నా అట్లా తెలీదమ్మా, ముందు మీరు వినండి, నాకు వాళ్ళ కొంచెం వాళ్ళ కొంచెం సహాయం చేసుకొని చేయాలి, నాకు ఏం లేదు. రామాయణం ప్రింట్ చేయకపోతే ఏమవుతుంది, మనం రాసుకొని అందరం ఆనందిద్దాం చదువుకొని అట్లా అట్లా అని చెప్పి భద్రాచలంలో చదువుకుందాం అని చెప్పి అని మా తమ్ముడు, మా పిన్ని గారు అబ్బాయి భద్రాచలంలో అక్కడ జాబ్ చేస్తాడు, రామచంద్రరావు అని చెప్పి కొత్తగూడెంలో ఇంజనీర్, టెలికామ్స్లో ఇంజనీర్ అతను. ఇంకో వాళ్ళ తమ్ముడు కూడా ఎల్ఐసి దాంట్లో పెద్ద పోస్ట్ జాబ్లో ఉన్నారు. ఇట్లా సంగతిరా తమ్ముడు, నేను భద్రాచలంలో రామాయణం చదువుకోవాలని చెప్పి అనుకుంటున్నానంటే, నీకెందుకక్క నేను ఏర్పాటు చేస్తాను కదా అని చెప్పి చెప్పాను. నేను ఏర్పాటు చేశారు. భద్ర ఋషి మండపంలో మాకు ఇచ్చారు. పొద్దున సాయంత్రం. పొద్దున మైక్ ఇచ్చేవాళ్ళు కాదు, సాయంత్రం పూట మైక్ ఇచ్చేవాళ్ళు. ఈ రాముల వారి పట్టాభిషేకం జరిగేటప్పుడు కిష్కింద వాసులంతా కూడా అయోధ్యకు వస్తారు. ఆ ఘటన జరిగేటప్పుడు మేము వెళ్ళిన దగ్గర నుంచి అనుకుంటా భద్రాచలంలో ఒక్క కోతి కూడా కనిపించట్లేదు, చాలా కోతులు ఉండేవి ఇక్కడ. ఆ ఘటన చదివేటప్పుడు అందులో వస్తున్నమాట, సు సుగ్రీవుడిని శత్రుని చేయమనేటువంటి ఏనుగు మీద ఎక్కించారు. మిగతా వాళ్ళందరినీ కూడా వారి వారి అర్హతలను బట్టి వాళ్ళకి వాళ్ళకి తగ్గు వాహనాలు ఏర్పాటు చేశారు. వీళ్ళంతా కలిసి వెళ్తున్నారు. ఆ ఘట్టం ప్రారంభమయ్యేసానికి చిన్న కోతి పిల్ల దగ్గర నుంచి ఇంత పెద్ద కోతి వరకు అండి, అసలు నమ్మరు, గుడి మొత్తం నిండిపోయింది. టపా టపా మధ్యాహ్నం మూడు గంటల దగ్గర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అనమాట. అసలు ఎన్ని కోతులు అంటే గుడి అంతా కిటకిటలాడిపోయింది అనమాట. అన్ని కోతులు వచ్చేసేసినాయి. మా వాళ్ళందరూ ఆశ్చర్యపోవడం, ఎన్ని కోతులు వచ్చినాయేంటి, ఎన్ని కోతులు వచ్చినాయేంటి. ఆ ఘట్టం పూర్తయిన దాకా రెండు కోతులు అక్కడ అరుగులు ఉంటాయి, భద్రఋషి మండపం ముందు అరుగులు ఉంటాయి. రెండు కోతులు ఇటొక్క కోతి అటొక్క కోతి కూర్చొని ఉంది. ఈ ఘట్టం పూర్తయిన దాకా కదలనా రెండు, మిగతా అవన్నీ తోసుకొని తోసుకొని కానీ దర్శనానికి ఎట్లా వెళ్తామో అన్ని కోతులు అనమాట. హైదరాబాద్ వాస్తవ్యంలో దాదాపు ఎనిమిది మంది తొమ్మిది మంది దాకా ఉన్నారు. అందరూ అనుకోవడమే నవ్వుకోవటం అనమాట. ఈ కిష్కిందాపురి అగ్రవాసులు అందరూ వీర పట్టాభిషేకం చూడటానికి వచ్చారని చెప్పి చెప్పాను. అది అయింది. అంతా అయిన తర్వాత ఆఖరి రోజున రథోత్సవం చేశాము. ఆ తర్వాత గుదిబిళ్ళ కృష్ణమాచార్యులు గారు అని చెప్పి అక్కడ అథర్వణ వేద పండితులు భద్రాచలం దాంట్లో వారు ఈ సాయంత్రం పూట ఈ మైక్ పెడితే ఊరంతా వినిపిస్తూ ఉంటుంది. ఆ మైక్లో వారు విన్నారు. విన్న తర్వాత అందరికీ బట్టలు పెట్టాము, నమస్కారం చేసుకున్నాం. వారి దగ్గర కూడా వెళ్తే, అమ్మ నేను విన్నాను, చాలా బాగా పడ్డాయి, చందోబద్ధంగా లేకపోయినా కానీ చాలా పదాలు చాలా బాగా బ్రహ్మాండంగా పడ్డాయి, చాలా బాగుంది అని చెప్పి చెప్పి ఏదన్నా మీరు చెప్పగలరా, దీని గురించి విశ్లేషించగలరా అని చెప్పండి. అప్పటికి టైం అయిపోయిందిలే, రేపొద్దున నా పీఠాన్ని దగ్గరికి రండి ఏడు గంటలకి అని చెప్పంటే, సరే ఈ పుస్తకాలు అవి తీసుకెళ్ళి, రాసిన పుస్తకాలు, చేత్తో రాసిన పుస్తకాలు అప్పటికి తీసుకెళ్ళి వారి పీఠం దగ్గరికి వెళ్ళి కూర్చొని నమస్కారం చేశాం. చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళు కొన్ని ఘట్టాలు తీశారన్నమాట. అడిగారు, ఈ ఫలానా ఘట్టంలో ఇది ఏం రాశారు, అహల్య శాప విమోచనం ఘట్టం ఒకటి, తర్వాత శబరి ఘట్టం ఒకటి, తర్వాత అగస్త్యుల వారు సూర్యోపాసన గురించి రాముడికి వివరించిన ఘట్టం ఒకటి, ఇట్లా కొన్ని కొన్ని ఘట్టాలు ఒక ఐదారు ఘట్టాలు తీసి వారు అడిగారు. అడిగితే వారికి తీసి చదివి చూపించి చాలా బాగుంది అని చెప్పి చెప్పి అని ఈ రామాయణానికి పేరేం పెట్టారని అడిగారు. రామాయణానికి పేరే ఉంటుందండి, నాకేం తెలియలేదు. ఒక నిమిషం కళ్ళు మూసుకొని కూర్చొని శ్రీ విద్యా రామాయణం అని పెట్టండి అని చెప్పాను. శ్రీ విద్యా రామాయణం అని పెట్టండి అనగానే మా పక్కన ఉన్న వాళ్ళు, మా గురువుగారు శ్రీ విద్యోపాసకులే, మేము గురువుగారు వాళ్ళ గురువుగారు శ్రీ విద్య ఇచ్చారు. రామాయణంలో చాలా అంతర్గతంగా చాలా విశేషాలు శ్రీ విద్యకు సంబంధించిన ఉంటాయి. వాల్మీకి రామాయణంలో కూడా మీరు రాసిన దాంట్లో కూడా చాలా ఉన్నాయి. ఈ రామాయణం పేరు పెట్టడం అని నేను పెట్టడం కాదు, రామభద్రుడు పెట్టిందే కాబట్టి అంటే నేను మీ చేత్తోటే మీరు రాసివ్వండి, దాంతో నామకరణం చేశారు కాబట్టి అట్లా శ్రీ విద్యా రామాయణం అని చెప్పి ఆ పుస్తకానికి వారు నామకరణం చేయడం జరిగిందనమాట. అదొక ఆశ్చర్యకరంగా అసలు వాళ్ళు వారు నామకరణం చేయటువంటి వాళ్ళు శ్రీ వైష్ణవులు. సాధారణంగా ఈ శ్రీ విద్యాపాసన శక్తియోపాసన అనేటువంటిది వాళ్ళకి కొంచెం నిషిద్ధంగా ఉంటుంది. అయినా సరే వాళ్ళు చూసి ఎంత అప్రిషియేట్ చేసి శ్రీ విద్యా రామాయణం అని చెప్పి చెప్పండి, నాకు శ్రీ విద్య ఉందని తెలియదు, అట్లా దానికి నామకరణం చేయడం జరిగింది. ఆ తర్వాత యాదృచ్ఛికంగా స్వామివారు శ్రీముఖము వాళ్ళకి సమర్పణ చేసేటువంటి వారు ఆ శ్రీ ఇంకో ఇంకోళ్ళ ద్వారా ఇంకోళ్ళ ద్వారా విని ఆ పుస్తకం ప్రింట్ చేయించడానికి ముందుకు వచ్చిన వాళ్ళు ఒకేసారి రావటం ఇదంతా కూడా చాలా ఆశ్చర్యకరంగా అది జరిగింది. ఇది ఉపాసనా ధర్మంలో నాకు లభించినటువంటి ఫలితం ఏంటంటే ఈ రామాయణం. అది అట్లా జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు అవన్నీ కూడా. ఇది ఉపాసనా సంబంధమైనటువంటి అనుభవాలు సంక్షిప్తంగా చెప్పుకుంటూ వెళ్తే.
చాలా సంతోషం అమ్మ, మీ జీవితంలోని విశేషాలు చెప్పారు కదా. అలాగే ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళు సాధన తీసుకోవాలనుకుంటారు, వాళ్ళకుండే ఇబ్బందులు, సంసారిక ఇబ్బందులు, ఇట్లాంటి వాళ్ళు ఉపాసన ఎలా చేయాలి, ఎట్లా ఏ ఏ గురువుని ఎంచుకొని దీక్ష తీసుకోవాలి, ఎటువంటి గురువుని ఎంచుకొని దీక్ష తీసుకోవాలి?
లౌకిక పరంగా అనేటువంటిది మన పెద్దవాళ్ళు ఎవరు పూర్వీకులు దాదాపుగా గురువుల దగ్గర ఆశ్రయించి ఉన్నా కూడా భగవంతుడే గురువు. పూర్వీకులందరూ కూడా ఇప్పుడు మా పెద్దవాళ్ళు కానీ మనకు చాలామంది హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇదే జపం చేసేవాళ్ళు. లేకపోతే ఓం నమ శివాయనో, ఓం నమో నారాయణాయనో, ఈ ప్రకారంగా అనుష్ఠానం చేసుకుంటూనే వాళ్ళు ఇవి చేసేవాళ్ళు, వంటలు చేసుకునేవాళ్ళు, పనులు చేసుకునేవాళ్ళు చేసుకునేవాళ్ళు. వాళ్ళకి ప్రతిబంధకాలు అనేటువంటిది ఉపాసనా మార్గంలో అదే ఉపాసన అని తెలియకుండానే ఉపాసనా మార్గంలో వాళ్ళందరూ ప్రయాణించారు. వాటిల్లోనే సిద్ధి పొందారు, వాటిల్లోనే తరించారు. ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళకి అనేటువంటిది కుటుంబ బాధ్యతలే ఒక జీవితమే ఒక ఉపాసన. మొట్టమొదటగా అక్షరాభ్యాసం చేసి ఓం నమ శివాయ అనేటువంటి అక్షరాభ్యాసం చేసినటువంటి తండ్రి ప్రథమ గురువు. మాటలు నేర్పినప్పుడు ముందు సంకేతాలు ఇచ్చినటువంటి తల్లి, అందుకనే మాతృదైవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ ఈ ప్రకారంగా చెప్పుకుంటూ వచ్చారు. గురువులను ఆశ్రయించటం అనేటువంటిది గురువు అనుగ్రహం ఉంటే గురువుల దగ్గరికి ఆటోమేటిక్గా మనం వెళ్ళటమే జరిగిపోతుంది, లేకపోతే వారి మన దగ్గరికి రావటం జరుగుతుంది. అనుగ్రహం అనేటువంటిది ఎట్టా తెలియాలి అనుకుంటే మనం భగవంతుడిని ఆరాధిస్తే అట్లానే తెలుస్తుంది. ప్రత్యేకంగా ఈ ఉపాసనా మార్గంలోకి వెళ్ళాలి అని ఆసక్తి కలిగినప్పుడు ముందుగా కుటుంబ సభ్యుల యొక్క అనుమతి తీసుకోవాలి. మనం శౌచాశౌచాలు ఎంతవరకు పాటించగలుగుతున్నాము, ఎంతవరకు పాటించగలుగుతాము, బాధ్యతలు ఎంతవరకు నిర్వహించుకోగలుగుతాము. ఒక దురదృష్టం ఏంటంటే ఇప్పుడు జరిగే దాంట్లో కాసేపు ఎవరైనా పూజ దగ్గర కూర్చున్నారనుకోండి, ఏంటి ఇరవై ఏళ్ళకి సన్యాసం పుచ్చుకొని పోతావా అని అంటారు. లేదు దీనికి పూజ లేదు పురస్కారం లేదు అని చెప్పి అట్లాను అంటారు. కాసేపు కూర్చొని ఒక అనుష్ఠానం చేసుకోవడానికో, ఒక ఆరాధన చేసుకోవడానికో, ఒక పూజ చేసుకోవడానికో కుటుంబ సభ్యుల సహకారం లేకపోతే ఏ స్త్రీ కూడా ఎవరు ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు. కుటుంబ సభ్యుల అనుమతి ముందు భర్త అనుమతి చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లానింగ్, మనం ఈ ఈ టైం నుంచి ఈ టైం వరకు ఆ వార వాళ్ళ అవసరాలు తీర్చాలి. అనుష్ఠానానికి ఇరవై నాలుగు గంటల్లో ప్రతి అవసరానికి ఒక గంట చొప్పున వేసుకుంటూ పోతే అనుష్ఠానానికి కూడా ఒక గంట సేపు. ఏ గురువుల దగ్గరికి వెళ్ళాలంటే నేనంటాను, మంత్రం గురించి అతిశయోక్తిగా కానీ, ఇందులో ఇంద్రజాలపరమైనటువంటి మహిమ ఉన్నదని కానీ ఇట్లాంటి చెప్పే గురువుల దగ్గరికి వద్దు. మంత్రము అనేటువంటిది మనలో ఇమిడిపోయేటటువంటి ఒక ప్రత్యేకమైన మన దైవత్వాన్ని, మనలో ఉండేటువంటిది దైవత్వాన్ని తెలిపేటువంటి ఒక ప్రక్రియ లాంటిది అయిపోతుంది క్రమంగా. ఎందుకంటే న్యాస ప్రక్రియల్లో ఇదే వస్తుంది.
అంగుష్టాభ్యా నమః, తర్జనీభ్యా నమః అని చెప్పి మనకు మీరు గాయత్రి సంధ్యావందనం చేసుకుంటే తెలుస్తుంది కదా. ప్రధా ఫలమా ఫలానా ఋషి, అంగన్యాస కరన్యాసాలు, హృదయన్యాసాలు, అంతర మంత్రవర్ణాన్యాసాలు, ఇంకా ఇంకా ముందుకెళ్ళిన దగ్గర నుంచి ఇంకా ఇంకా ఉంటా ఉంటాయి.
అంగన్యాస కరన్యాస.
ఇప్పుడు మహావిద్య ఉందనుకోండి, మహావిద్యలో మంత్రవర్ణాన్యాసం వస్తుంది. శరీర భాగాల్లో ప్రతి భాగంలోనూ ఆ మంత్రాక్షరాన్ని మనం సమీకరించుకొని ఆ భాగానికి నమస్కారం చేసుకుంటాం. ఇదేం చెప్తుందంటే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన అనే దాన్ని నిరూపిస్తుంది. మన శరీరంలోనే భగవత్ శక్తి యొక్క సంకేతాలు ఉన్నాయి. ఆ సంకేతాలని మనం తెలుసుకుంటాం. తెలుసుకొని ఆ సంకేతాలకి మనం నమస్కారం చేసుకుంటున్నాం. శ్రీ శాక్తేయ పరంగా ఏం చెబుతుందంటే బ్రహ్మాండము శ్రీచక్రము ఒకటే, దేహము దేవాలయము ఒకటే, మంత్రము మంత్ర అధిష్టాన దేవత మంత్రోపాసకుడు ఒకటే, అభిన్నము అని చెప్పి చెప్తున్నది. మంత్రము మంత్ర ఎప్పుడైతే మంత్రం వస్తుందో ఈ మంత్రోపాసకుడు కూడా మంత్రస్వరూపంగా మారిపోతాడని చెప్పి మంత్రశాస్త్రం చెప్తుంది. అట్లా అని చెప్పి చెప్పి నేనే మంత్రాన్ని నేనే దేవతను అని చెప్పి చెప్పి అహంకారానికి పోతే మంత్రం కాదు కదా, ఏమీ ఉండదు. నేను అనే పదార్థం ఇక్కడ లేదు. ఇక్కడ నేను చేసేది నేను కాదు, నేను చేసేది ఏదైతే గురువు యొక్క ఆజ్ఞ ఉందో అది నడిపిస్తున్నది అనేటువంటి భక్తిభావం ముందుండాలి. అది మూర్ఖత్వం కారాదు. ప్రతిదానికి మన కర్మను మనం అనుభవించాలి. గురువుగారు ఉన్నప్పుడు మన అన్ని గురువుగారే చూసుకుంటారులే అని చెప్పి ఒక లారీ ఎదురుకుండా వస్తే దానికి పోయి గుద్దుకుంటే గురువుగారు ఏం చూసుకుంటారు? అట్లా మన ధర్మాన్ని మనం నిర్వర్తించుకుంటూ ఈ ధర్మంలో మనం ముందుకెళ్ళాలి. ముందు అది తెలుసుకోవాలి ప్రతి వాళ్ళు. ఈ దీపారాధన చేసుకుంటే అది వస్తుంది, ఆ దీపారాధన చేసుకుంటే అది వస్తుంది, ఈ మంత్రం చేయండి ఇది వస్తుంది అని. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ప్రతి వాళ్ళని గురువుగారిని సంబోధించడం కూడా నా నా దృష్టిలో మంచి పద్ధతి కాదు. నేనైతే అందరినీ గౌరవిస్తాను. స్వామివారికి నమస్కారం, పెద్దవారికి నమస్కారం చేసుకోవాలి, పెద్దలు ఎవరైనా సరే నమస్కారం చేసుకోవాలి. గురువుని మాత్రమే గురువుగారు అని సంబోధించాలి. మనం పిలవటం ఏదైనా గురువుగారండి అని అంత భక్తిపూర్వకంగా పిలవాలి, కానీ ఇంకో గురువుల దగ్గర కానీ అతి స్వతంత్రం తీసుకొని అట్లా ఉండకూడదు. స్త్రీ ఎప్పుడు తన పరిమితిలో తను ఉండాలి, తన కుటుంబ సభ్యులకి ఏ ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ఆ ప్రకారంగా తనకి ఏది ప్రాప్తమో గురువులు నిర్ణయించి తనకి ఇస్తారు. ఆ ప్రకారంగా మన పరీక్షలు ఉంటాయి. ఎందుకుంటామండి? జీరో క్లాస్ దగ్గర నుంచి పిహెచ్డి వరకు అన్ని పరీక్షలే కదా. ఉపాసనలో కూడా అన్ని పరీక్షలు ఉంటాయి. ఈ పరీక్ష ఎందుకు వచ్చింది అని ఎదుర్కోకుండా, విసుక్కోకుండా, దాన్ని ఎదుర్కోకుండా పోటీగా వెళ్ళాలి. దాని మీద పోరాడాలనే ఉద్దేశం కాదు, నడిచి వెళ్ళాలి. ఆ పరీక్షని మనం దానికి సమా సరైన సమాధానాలు మనం తెలుసుకొని రాస్తే మార్కులు వస్తాయి, లేకపోతే సున్నాలే వస్తాయి. దీంట్లో కూడా ముఖ్యంగా ఉపాసనలో ఉండేటువంటి లక్షణం ఏంటంటే శత్రువును కూడా శత్రుభావంగా చూడకపోవటం, అది ముఖ్యం. శత్రువును కూడా శత్రువు అని భావించొద్దు అంటారు. ప్రతి వాళ్ళ మీద కోపం పెట్టుకొని లేకపోతే వాళ్ళు ఇది చేశారా వీళ్ళు ఇది చేశారా, ఇది ముఖ్యంగా ఇవి రూల్స్ అన్నమాట. సాధారణంగా మామూలు స్త్రీలలో ఏంటంటే శౌచ శౌచాలు నిర్వర్తించలేని వాళ్ళు ఉంటారు. మంత్రోపాసన అనేటువంటి అందరికీ ఉన్నది, ప్రతి వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళకి తగ్గది వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు అసౌ వైదిక పరంగా ఉండేటువంటి కొన్ని భాగాలు ఉంటాయి. ఇప్పుడు ఋగ్వేదంలో, యజుర్వేదంలో, సామవేదంలో, అథర్వణ భాగాలు ఎట్లా ఉన్నాయో ఈ మంత్రోపాసనలో కూడా కొన్ని కొన్ని భాగాలు ఉంటాయి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అంటే తక్కువ చేయటంగా ఎవరెవరికి ఏ విధమైనటువంటి మంత్రోపాసన ఇవ్వాలి అనేటువంటిది కూడా మంత్రశాస్త్రంలో ఉన్నది. ఉద్ధరింపబడింది. అన్ని మంత్రాలు గొప్పవి. సూత మహర్షి గొప్పవాడు కాదా? మతంగ మహర్షి గొప్పవాడు కాదా? వారిని మనం ఆరాధిస్తున్నాం వాడు. అట్లానే ఎవరికి ఏ మార్గంలో వెళ్తే ఇది ఆ మార్గంలో వాళ్ళు వెళ్ళటం శ్రేయస్కరం, సంతోషకరం కూడా, గౌరవప్రదంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా అంటే ఒక ధర్మాన్ని గురించి ఇంకో ధర్మాన్ని గురించి విమర్శించకుండా ఉండాలి. మా ఇంట్లో అయితే ఇట్లా పూజ చేస్తాం, ఆ పూజ ఏం బాగోలేదు ఇట్లా మాట్లాడుకోకూడదు. లేకపోతే ఆ గురువు గారు అయితే అట్లా చేశారు, ఈ గురువు గారు అయితే ఇట్లా చేశారని ఆ విధంగా అనుకోకూడదు. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చదని ప్రతి వారిలోనూ అమ్మవారినే చూడగలగాలి. ఏ ఉపాసన మార్గంలో మనం వెళ్తున్నామో, విష్ణు ఉపాసన చేసేవాళ్ళు విష్ణు ఉపాసన, కృష్ణోపాసన చేసేవాళ్ళు శివోపాసన చేసేవాళ్ళు, దేవి ఉపాసన చేసేవాళ్ళు, ఇట్లా రకరకాలైన మార్గాలు మన ధర్మం ప్రవేశపెట్టిందాం. ఆ మార్గంలో వెళ్ళి ఆ ధర్మం ప్రకారం నివర్తించుకుంటూ వెళ్ళి ఆ ధర్మాన్ని మనం మనల్ని సంరక్షించే విధంగా మనం ముందుకెళ్ళాలి, స్త్రీలకి ముఖ్యంగా. అది.
చాలా సంతోషం అమ్మ. చాలా మీ జీవితంలో జరిగిన సంఘటనల్ని, అలాగే సాధనాపరమైన విషయాల్ని, అలాగే సాధనలో వెళ్తున్నటువంటి వెళ్ళే వాళ్ళకి కావాల్సిన మెలకువల్ని, గురువుని ఎలా చూసుకోవాలి, గురువు అనుగ్రహం ఎలా ఉండాలి అనే విషయాల గురించి సవివరంగా మాకు చెప్పినందుకు చాలా చాలా కృతజ్ఞత.